మ్యామ్, ఇప్పుడు ఆయుర్వేదంలో infertility కి ఎలాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి?
ఆయుర్వేదంలో infertility ప్రాబ్లమ్కి చాలా మంచి ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ ఉన్నాయండి. అంటే డిపెండింగ్ ఆన్ the cause, అవి ఓరల్ మెడికేషన్ సరిపోతుందా లేదు ఏదైనా ప్రొసీజర్స్ వైపు వెళ్ళాల్సి వస్తుందా అనేది నిర్ణయం తీసుకుంటారు డాక్టరు. అంటే కాజ్ని బట్టి. ఇప్పుడు సపోజ్ ఓన్లీ పీసీఓడి కంప్లైంట్ ఉంది. సో పీసీఓడి కంప్లైంట్లో ఏమవుతుంది, మనకి ఓవిలే పీరియడ్స్ అనేది రెగ్యులర్గా రాదు. సో పీరియడ్స్ రెగ్యులర్గా రాకపోవడానికి what are the causes behind that one? Obesity ఏమైనా ఉందా, స్ట్రెస్ కండిషన్స్ ఏమైనా ఉన్నాయా, థైరాయిడ్ ప్రాబ్లం ఏమైనా ఉందా? సో వాటన్నిటిని తీసుకుంటూ వాళ్ళకి ఓన్లీ ఓరల్ మెడికేషన్ సరిపోతుందా లేదు అంటే ఏమైనా ప్రొసీజర్స్ అవసరమవుతాయా? సో ప్రొసీజర్స్కి వచ్చేసరికి పంచకర్మ ప్రొసీజర్స్ అనేవి ఆయుర్వేదిక్లో చాలా గొప్పగా చెప్పారు. వీటి వల్ల ఎటువంటి క్రానిక్ ప్రాబ్లం ఉన్నా కూడా వాటిని ట్రీట్ చేయొచ్చు అనమాట. సో దీంతో పాటుగా ఉత్తరవస్తి అనే ఒక ప్రొసీజర్ ఉంటుంది. దీన్ని స్పెషల్గా గైనిక్ ప్రాబ్లమ్స్లలో, infertility ప్రాబ్లంలలో చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి ఈ ప్రాబ్ ఈ ట్రీట్మెంట్ ప్రొసీజర్తో. అదే కాకుండా పీసీఓడి కాకుండా వేరే ప్రాబ్లమ్స్ అంటే మనకి ఫీమేల్ ఫ్యాక్టర్స్ తీసుకున్నప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ట్యూబల్ బ్లాకేజెస్ ఒక కారణం అయి ఉండొచ్చు. సో ట్యూబల్ బ్లాకేజ్లో కూడా బ్లాక్స్ని రిమూవ్ చేయడానికి ఉత్తరవస్తి అనేది చాలా బెటర్గా రిజల్ట్స్ ఇస్తుంది. సక్సెస్ రేట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పచ్చు. ఎటువంటి బ్లాకేజెస్ ఉన్నా కూడా కంటిన్యూస్గా ఒక త్రీ మంత్స్ ఉత్తరవస్తి ప్రొసీజర్తోని బోత్ బైలాటరల్ are unilateral ఎటువంటిది ఉన్నా కూడా బ్లాకేజెస్ రిమూవ్ చేయొచ్చు అనమాట. సో అది కాకుండా next coming to the uterine factors. So యుటరైన్లో ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే లైక్ ఎండోమెట్రియం థిక్నెస్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా, లోపల పాలిప్ లాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నా, లైక్ స్మాల్ ఫైబ్రాయిడ్స్ లాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నా, వీటన్నిటినీ కూడా ఉత్తరవస్తి ప్రొసీజర్తో మనం ట్రీట్ చేయొచ్చు. సో అది కాకుండా next coming to the lower part of uter uterus like vaginal factors కానీ సర్విక్స్ ఫ్యాక్టర్స్ కానీ, ఎటువంటి వెజైనల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా, సర్వైకల్ ఎరోజన్స్ కానీ సర్వైకల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా ఆయుర్వేదిక్లో స్థానిక చికిత్స అని కొన్ని ట్రీట్మెంట్ మొడాలిటీస్ లైక్ పిచ్చు అండ్ ప్రక్షాళన అండ్ వర్తి అని, అంటే కొన్ని మెడికేటెడ్ ఆయిల్స్లో కొన్ని మెడికేటెడ్ గీ వాటిలలో వీటి ప్రొసీజర్స్ చేస్తామన్నమాట. వీటి వల్ల కూడా వెజైనల్ ఇన్ఫెక్షన్స్ పూర్తిగా తొలగిపోతాయి అండ్ సర్వైకల్ ఎరోజన్స్ లాంటి కండిషన్స్ కూడా పూర్తిగా ట్రీట్ అవుతాయి. సో ఇవి ఎప్పుడైతే ట్రీట్ అవుతాయో మనకు వే అంతా కూడా క్లియర్గా హెల్దీగా ఉన్నప్పుడు మాత్రమే స్పర్మ్ అనేది ఈజీగా లోపలికి వెళ్ళగలుగుతుంది. So that leads to the fertility.
అండ్ ఫీమేల్ ఫ్యాక్టర్స్ కాకుండా మేల్ ఫ్యాక్టర్స్కి వచ్చేసరికి కూడా మేల్ ఫ్యాక్టర్స్లో మనకి కౌంట్ తక్కువగా ఉన్నప్పుడు to increase the sperm count we're having the very good medicines. మనకి లైక్ అశ్వగంధ, కపికచ్చు, కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి ఆయుర్వేదిక్లో ఔషధాలు. వాటి వల్ల స్పర్మ్ కౌంట్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఇంప్రూవ్ అవ్వడంతో పాటుగా దాంట్లో హెల్దీగా ఉండే స్పర్మ్స్, సో మనకి కండిషన్ని బట్టి if the sperm count is good but motility is less, అలా ఉన్నప్పుడు ఎలాంటి డ్రగ్స్ని మేము పెట్టాలి. ఒకవేళ కదలిక బాగానే ఉంది, నార్మల్ ఫార్మ్స్ తక్కువగా ఉన్నాయి, ఆ నార్మల్ ఫార్మ్స్ని మనం ఇంక్రీజ్ చేయాలి. అప్పుడు అప్పుడు అంటే depends on the physician, he'll choose the medicine. So ఆయుర్వేదిక్లో చాలా బాగా ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ ఉన్నాయి వీటన్నిటికీ కూడా.